मुझे पूछते रहते आपकी ताकत क्या है, तो मेरी ताकत मेरी कार्यकर्ता है, यहाँ के लोकल लीडर्स है, यहाँ के बस्ती के, हर बस्ती में जहां भी जाता हूँ वो ही इनकी जो है ताकत है मेरी। इसके लिए मैं हर बार एमएलए रिजाइन करने से भी डरता नहीं हूँ, मैं फिर लड़ने से भी डरता नहीं। क्यों? ये है मेरा फोर्स, मेरा फोर्स ही मेरी ताकत है। तो इसीलिए छह बार मैं जीता हूं तो सिर्फ और सिर्फ पब्लिक के अवाम की बदौलत से और कार्यकर्ताओं के बदौलत से मैं जीता हूं। కార్యకర్తల దయ వల్లనే నేను ఈ స్థాయికి ఎదిగాను. కాబట్టి ప్రతి కార్యకర్తకు గౌరవం ఇచ్చేటువంటిది నేను రక్త నర నరాల్లో ఉంది. కాబట్టి కార్యకర్తలకే చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను. ఇప్పుడే మరి మహాలక్ష్మి గారు ఒక మాట చెప్పారు, సుమారు నాలుగు వందల మంది పైచిలుకు కార్యకర్తలు ఉన్నారు అన్నారు. అంటే వాళ్ళకి నలభై రెండు డివిజన్లు అంటే నలభై రెండు ఇంటూ పది అంటే ఎన్ని అయితే మీరే లెక్క చెప్పాలి. అంటే డబల్ the number ఉండాలి. అంటే సుమారు వెయ్యి మంది మన కార్యకర్తలు ఉండాలి. వెయ్యి మందిని మీరు మొబిలైజ్ చేయండి. అందరితో బ్రేక్ఫాస్ట్ లంచ్ ఇక్కడే చేసి పోతా ఒకరోజు. ఆ వేరు అందరు చేసి ఫుల్ డే ఇక్కడ స్పెండ్ చేస్తా. అదే ప్లాన్ చేస్తా ఉన్నా. ప్రతి ఏరియా కూడా డివిజన్ లో అభివృద్ధి కార్యక్రమాలు. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు నియోజకవర్గానికి ముప్పై ఐదు కోట్ల రూపాయలు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఇచ్చారు. వారికి ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అవన్నీ కూడా నియోజకవర్గంలో డివిజన్ల వారీగా దాన్ని డివైడ్ చేసి అన్ని వర్క్స్ కి ఎలా ఇవ్వాలనేది నేను ఒక ప్రణాళిక రెడీ చేస్తున్నాను. డివిజన్ లో ఉన్నటువంటి కార్పొరేటర్స్ కానీ, డివిజన్ లో ఉన్నటువంటి అధ్యక్షులు కానీ, నాయకుల అందరి యొక్క అభిప్రాయాలు తీసుకొని అలాగా బడ్జెట్ కేటాయిస్తామని కూడా తెలియజేసుకుంటూ, ఇదే కాకుండా ఇప్పుడు మూడు వందల డివిజన్లు మరి వచ్చాయి గ్రేటర్ హైదరాబాద్ లో. అంటే గ్రేటర్ హైదరాబాద్ విస్తరణ మనం చూసినట్టయితే ఇతర రాష్ట్రాల్లో ఎక్కడైతే గ్రేటర్ సిటీలు ఉన్నాయో వారి యొక్క గ్రేటర్ సిటీకి మీరు విస్తరణ చూసినట్టయితే కేవలం రెండు వందల రెండు వేల స్క్వేర్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. మాక్సిమం ఉంటే two thousand five hundred square kilometres ఉంటుంది. కానీ మన గ్రేటర్ హైదరాబాద్ విస్తరణ జరిగిన తర్వాత పక్కన ఉన్నటువంటి మున్సిపాలిటీస్ మెర్జ్ అయితే ఆరు వేల ఐదు వందల స్క్వేర్ కిలోమీటర్లు అంటే పెరుగుతుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా ఇది ఒక గ్లోబల్ సిటీగా గుర్తింపు పొందుతుందనే విషయాన్ని ముఖ్యమంత్రి గారు గ్రహించి ఈ యొక్క విస్తరణ చేస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి మీ అందరి తరఫున, గ్రేటర్ హైదరాబాద్ ప్రజల తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ప్రత్యేకంగా హిమాయత్ నగర్ డివిజన్ లో ఉన్నటువంటి కార్యకర్తలతో పాటు రమణ్ గౌడ్ దంపతులని, ఆ ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మీకు చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉన్నా కలిసికట్టుగా అభివృద్ధి మీదనే మీరు దృష్టి కేంద్రీకరించి అభివృద్ధి ధ్యేయంగా పనిచేసుకుంటూ చాలా ప్రాంతాల్లో కొంతమందికి రమణ్ గౌడ్ నాకు చెప్పలేదనో లేకపోతే थोड़े थोड़े कोताहियां रहते, कभी भी इतनी बड़ी कॉन्स्टिट्यूंसी में ये छोटे छोटे कोताहियां रहते, फिर भी मैं दिल से आप सबको मैं मुबारकबाद देना चाहूंगा। सब चीजों को भी बाजू रखते हुए के लिए जो काम तवज्जो आप लोग दे रहे हैं, इसके लिए मैं दिल की गहराई से आपको मैं शुक्रिया कहता हूं, क्योंकि कभी भी कोई भी काम
ఈ పార్కు నేపథ్యం ఏంటంటే ఇక్కడ అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ గేమ్స్ రెండు వేల నాలుగులో మేము గెలిచినప్పుడు కిషన్ రెడ్డి గారు మేము ఇక్కడ పాదయాత్ర చేస్తూ police station, sub station, gym ఇవి ఇక్కడ వెంకట హాస్పిటల్ కూడా అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ వచ్చి చెప్తున్నారు, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారని. ఈ పార్క్ అభివృద్ధి కానివ్వండి లెటర్ ఇచ్చినాం, అది కూడా త్వరలో చేస్తాము. అంతేకాకుండా మన ముందున్న రోడ్డు కూడా డెబ్బై లక్షలతో సీసీ రోడ్డు, అది కూడా నిరంతర అభివృద్ధి కొనసాగిస్తున్నాం. హిమాయత్ డివిజన్ లో పెద్దలందరూ కూడా ఆదరే అక్కడ ఉన్నాం కదా అని అంటే దేశం, ధర్మము, మన దేవుడు అనేది మన మనసులో ఉంటే ఎక్కడ పోవు.
వేసి ఇంకొక లేరు ఒక లేరు ఘోరం వేపి. So actually I already informed your concerned O S D, but I think he is not available. वो ये पार्क में कुछ डेवलपमेंट वर्क, छोटा छोटा वर्क्स है, handed over to them so far. These two issues. Just जरा दोनों चीज I will send you my request letter again. So in the the other issue is I just talk to you. I will come. क्या रहा मंसूर अली?